నెల్లూరు నగరంలో బర్మాషాల్ గుంట అని చెప్పి ఇక్కడ ఒక చిన్న స్లమ్ ఉంది. ఇక్కడ 13 ఇల్లుల దాకా కంప్లీట్గా కాలిపోయాయి మంటల్లో. షార్ట్ సర్క్యూటో బహుశా గ్యాస్ సిలిండర్ లీకో we don't know, but ఏదేమున్నా ఈ 13 ఇల్లులు కంప్లీట్గా ఏమీ లేకుండా మొత్తం ధ్వంసం అయిపోయింది. పేదవాళ్ళు, నిరుపేదవాళ్ళు. అయితే ఇంకా బాధాకరమైన విషయం ఏంటంటే అందులో ఒక హ్యాండిక్యాప్డ్ అమ్మాయి, 34 సంవత్సరాలు 30 సంవత్సరాలు ఉండే నాగలక్ష్మి అనే అమ్మాయిని ఎవరు వాళ్ళ బంధువులు ఎవరు చూసుకోలేదు. ఆ అమ్మాయి ఆ ఇంట్లోనే ఉండిపోవడం, కంప్లీట్గా మంటల్లో కాలిపోయి ఆ అమ్మాయి అక్కడనే చనిపోవడం జరిగింది. ఇది కలెక్టర్ గారికి చెప్పిన తర్వాత ఇమీడియట్గా తక్షణ సహాయంగా 8,000 రూపాయలు కలెక్టర్ గవర్నమెంట్ తరపు నుంచి తక్షణ సహాయంగా అది నిత్యావసర వస్తువులు ఇప్పుడు ఇస్తున్నారు. అయితే మంత్రి నారాయణ గారు ఇమ్మీడియట్గా తన సొంత నిధులతో ఈ 13 ఇల్లులకి ఒక్కొక్క ఇంటికి ఒక 15,000 రూపాయలు తన సొంత నిధులు ఇవ్వడం జరిగింది. అది ప్రతి ఒక్కరికి ఇప్పుడే స్పాట్లో ఇచ్చేసాం. అలాగనే ఆ చనిపోయిన అమ్మాయి వాళ్ళ ఇంటికి ఆ కుటుంబ సభ్యులకి కలిపి 50,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఆ అమ్మాయి అంత్యక్రియలు అవన్నీ చేయడం కోసం. ఏదేమున్నా ఇటువంటి సంఘటన జరగడం దురదృష్టకరం. ప్రభుత్వం గతంలో ఇచ్చేదానికన్నా ఇప్పుడే కలెక్టర్ గారికి చెప్పా, 5,000, 3,000, 8,000 రూపాయలు ఇది ఈరోజు ప్రతి చిన్న పూరి గుడిసెలో కానీ కొన్ని ఎలక్ట్రానిక్ వస్తువులు ఉంటాయి, వాళ్ళ బట్టలు ఉంటాయి. ఇవన్నీ ఆ 8,000 రూపాయలతో వాళ్ళు ఏం చేసుకోలేరు. దాన్ని పెంచి ఇవ్వమని చెప్పాం. అది కానీ మంత్రి గారితో మాట్లాడి ఆ ఎక్స్గ్రేషియా కానీ పెంచి ఇచ్చేటట్టు కానీ మాట్లాడడం జరిగింది. తప్పకుండా ఆ ఎక్స్గ్రేషియా 8,000 కాకుండా ప్రభుత్వం నుంచి ఇంకా పెంచి ఇచ్చే ప్రయత్నం కానీ చేస్తున్నామని తెలియజేస్తున్నాం.
ఈరోజు ముఖ్యమంత్రి గారితో రాజధాని అమరావతి మీద విజిట్, అదేవిధంగా తర్వాత సమీక్ష ఉన్న సందర్భంగా నారాయణ సార్ గారు రాలేని పరిస్థితుల్లో వెంటనే జిల్లా అధ్యక్షుల వారికి, మాజీ మున్సిపల్ చైర్మన్ గారికి, అదేవిధంగా నారాయణ సార్ ఆఫీసర్ మొత్తం చూసే ముప్పాళ్ల విజేత గారికి మమ్మల్ని అందరినీ కూడా అలర్ట్ చేసి ఇక్కడికి పంపించడం జరిగింది. ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత పూర్తిగా దగ్ధమైపోయినటువంటి పరిస్థితి నారాయణ సార్ గారి దృష్టికి తీసుకెళ్ళిన పిదప తక్షణ సహాయం కింద నారాయణ సార్ గారి సొంత నిధుల నుండి ఒక్కొక్క ఇంటికి 15,000 రూపాయల ఆర్థిక సహాయం, అదేవిధంగా చనిపోయినటువంటి వ్యక్తి కుటుంబానికి 50,000 రూపాయలు ఇప్పుడే అందజేయడం జరిగింది. ఇదే కాకుండా రెవెన్యూ అధికారులతో మాట్లాడి హుటాహుటిన ఆర్డీఓ గారిని కూడా ఇక్కడికి నారాయణ సార్ పంపించడం జరిగింది. తక్షణ సహాయం కింద 5 + 3 8,000 రూపాయలు ఒక్కొక్క కుటుంబానికి రెవెన్యూ అధికారులు అందించారు. ఇదే కాకుండా నారాయణ సార్ గారు ఇవాళ ఈ అమరావతి రాజధాని మీద సమీక్ష ఉంది, రేపు ఎల్లుండి అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి, అయిపోయిన వెంటనే ఇక్కడ ఆర్థిక సహాయం కావచ్చు, ఇతరత్ర సహాయాలు ఏం చేయొచ్చని స్వయంగా నారాయణ సార్ గారు వచ్చి ఇతరత్ర కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ తక్షణమే స్పందించినటువంటి ఫైవ్ అవడం జరిగింది. అందులో ఇంకా దురదృష్టకరమైన సంఘటన ఏమిటంటే ఒక దివ్యాంగురాలు, 40 సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఒక వికలాంగురాలు బయటికి రాలేక అగ్నికి ఆహుతి అవడం జరిగింది. సమాచారం తెలిసిన వెంటనే స్థానిక కార్పొరేటర్ అస్మా మైనుద్దీన్ గారు స్థానిక శాసనసభ్యులు, రాష్ట్ర మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ గారి దృష్టికి, అలాగే జిల్లా అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ తాళ్లపాక అనురాధ గారు అందరికీ దృష్టికి తీసుకురావడం జరిగింది. వాస్తవానికి.